Hello friends, welcome to ELIP Property. Friends, మన TCS campus opposite HMDA and RERA అప్రూవల్తో develop చేస్తున్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు 44 ల్యాక్స్ బడ్జెట్లోనే 2 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే TCS Adibatla క్యాంపస్కి ఆపోజిట్ రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న పర్పస్తో కానీ, లేదా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్న పర్పస్తో కానీ, ఇన్వెస్ట్మెంట్ కోసం అని చెప్పి 2 BHK 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నానండి. అండ్ మనకి డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు సెమీ గేటెడ్ ప్రాజెక్ట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ప్రాజెక్ట్ అవైలబుల్ ఉందండి. అండ్ వీళ్ళ ఒక అప్కమింగ్ ప్రాజెక్ట్ కూడా మనకి TCS beside మనకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఒకటి రాబోతుంది. ఇందులో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న ఫ్లాట్స్ వచ్చేసి పర్ స్క్వేర్ ఫీటు 4600 కోట్ చేస్తున్నారండి. ప్రైస్ పరంగా చూసుకుంటే వీళ్ళ అప్కమింగ్ ప్రాజెక్ట్లో మనకు వన్ టైం పేమెంట్ ఆప్షన్ తోటి 3500 పర్ స్క్వేర్ ఫీట్ ప్రైస్ తోటే మనకు ఫ్లాట్స్ అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఆ వన్ టైం పేమెంట్ ఆప్షన్ కింద మనకు 2 BHK flat వచ్చేసి 44 ల్యాక్స్ బడ్జెట్లో, 3 BHK flat వచ్చేసి 62 ల్యాక్స్ బడ్జెట్లో మనకు ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. అప్కమింగ్ ప్రాజెక్ట్లో మనకు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మనకు 4500 rupees per square feet లెక్కన మనకు అందులో ఫ్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాజెక్ట్ వచ్చేసి మన కన్స్ట్రక్షన్ వైజ్గా చూసుకుంటే క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. మివాన్ కన్స్ట్రక్షన్ కంప్లీట్గా 100% కాంక్రీట్ తోటి ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కార్పెట్ ఏరియా అనేది మనకు రెగ్యులర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్తో కంపేర్ చేస్తే చాలా స్పేషియస్గా ఉంటాయి ఫ్లాట్స్ వచ్చేసి. అండ్ ప్రజెంట్ మనకు ఇందులో 2 BHK 3 BHK ఫ్లాట్స్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి. అండ్ దీనికంటే ప్రీవియస్గా మనకు 3 BHKకి సంబంధించిన వెస్ట్ ఫేసింగ్ ఫ్లోర్ ప్లాన్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేసింది. ఇందులో 2 BHK flats 20 units, 3 BHK flats 20 units, total 40 flats అండి కన్స్ట్రక్షన్ చేసింది. Common Area మనకు 20% వెళ్తుంది. 2 BHK flat sizes వచ్చేసి 1257 square feet, 1330 square feet, 1365 square ఫీట్లో construction చేస్తున్నారు. 3 BHK flat వచ్చేసి 1757 square feet, 1803 square feet సైజులో ఇందులో ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఫ్లాట్స్ మాత్రం మనకు చాలా స్పేషియస్గా ఉంటాయి. Dedicated car parking, amenities, club, మన క్లబ్ హౌస్కి సంబంధించిన అమ్యూనిటీస్ అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. కొన్ని బేసిక్ అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే.
అండ్ మనకి నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్ 100 ఫీట్ road కాబట్టి మేజర్గా ఇందులో మనకు రెగ్యులర్ ప్రైసింగ్ 4.6 ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్లో ఈ ప్రాజెక్ట్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఫేజ్ 1లో ఎవరైతే మిస్ అయ్యారో మనకు తక్కువ బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ యూజ్ చేసుకొని ప్రైస్ అప్రిషియేషన్ పొంది రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్గా కూడా ఈ లొకేషన్లో ఎటువంటి ఇబ్బంది లేదండి. మేజర్గా TCS క్యాంపస్కి ఎదురుగానే ఈ ప్రాజెక్ట్ లొకేట్ అవ్వడం వల్ల మోస్ట్లీ మనకు చాలా వరకు ఎంప్లాయీస్ ఇక్కడ టెనెంట్స్గా స్టే చేస్తున్నారు. చాలా వరకు ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, టెనెంట్స్గా స్టే చేస్తున్నారు. అందువల్ల మనకు రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా కొన్ని ఫ్లాట్స్లో అయితే కొన్ని ప్రాజెక్ట్స్లో ఫ్రాక్షనల్ రెంటింగ్ కాన్సెప్ట్ కూడా ఈ లొకేషన్లో రన్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. టోటల్ మనకు 1257 నుంచి 1803 స్క్వేర్ ఫీట్ సైజులో ఇందులో ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. TCS Adibatla main entrance gate నుంచి ఒక జస్ట్ 1 మినిట్లోనే ఈ ప్రాజెక్ట్కి రీచ్ అవ్వచ్చు. ఎగ్జిట్ నెంబర్ 12 బొంగులూరు నుంచి జస్ట్ 5 మినిట్స్లో ఈ ప్రాజెక్ట్కి రీచ్ అవ్వచ్చు అండి. మేజర్గా మనకు ORR connectivity వచ్చేసి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉంది. పైగా ఆదిబట్ల టౌన్ మున్సిపాలిటీ చాలా రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషను. పైగా మనకు మేజర్ ఐటీకి సంబంధించిన కంపెనీస్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యింది. ఏరోస్పేస్కి సంబంధించిన ఇండస్ట్రీ ఉంది. Foxconn అనేది ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. Rangareddy Collectorate కూడా మనకు నియర్ బై లొకేషన్లో ఉంది. అండ్ వండర్లాకి సంబంధించి అమ్యూజ్మెంట్ పార్క్ కూడా మనకి ఈ ప్రాజెక్ట్కి నియర్ బైగా ఉందండి. Major international schools and grocery stores వైజ్గా ఇక్కడ ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. హాస్పిటల్స్ వైజ్ కూడా మనకు రోడ్ కనెక్టివిటీ బాగుంది. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి జస్ట్ 20 మినిట్స్ టైంలో రీచ్ అవ్వచ్చు. అండ్ మనకి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ పరంగా ప్రాజెక్ట్లో చూసుకుంటే సరౌండింగ్ లొకాలిటీలో మనకు semi gated, gated apartment projects locate అయి ఉన్నాయి కాబట్టి అన్ని ఫ్లాట్స్లో మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు మనకి ఎయిర్పోర్ట్కి సంబంధించిన కనెక్టివిటీ కూడా ఈ ప్రాజెక్ట్కి నియర్ బైగా ఉంది కాబట్టి ఎయిర్పోర్ట్ని బేస్ చేసుకొని ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తూ సిటీలో స్టే చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళు కూడా ఈ లొకేషన్లో మనకు రెసిడెన్షియల్గా ఇన్వెస్ట్మెంట్ చేసి స్టే చేస్తున్నారండి. ఆ విధంగా కూడా మనకి ఇక్కడ రెసిడెన్షియల్గా ప్రాపర్టీస్ అయితే పర్చేస్ చేస్తున్నారు. చాలా వరకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK floor plan అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మనకు HMDA అప్రూవల్తో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ చేశారండి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ అప్డేట్ కూడా మీకు వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. డైరెక్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. దీని నియర్ బై లొకేషన్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉందండి, అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, శ్లోకా ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, ఐరిస్ ఫ్లోరెస్ట్ వరల్డ్ స్కూల్ ఉందండి, Indus Valley International School, Pallavi International School అనేది ఒక 5 to 10 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. ఎడ్యుకేషన్ పరంగా ఈ లొకేషన్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా ఆల్రెడీ రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న ప్రాజెక్ట్కి సంబంధించి east west facing 3 BHK floor plans ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. ఈ రెసిడెన్షియల్గా మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్న, నెక్స్ట్ అప్కమింగ్లో ఏదైతే ఓటీపీ సిస్టంలో 44 ల్యాక్స్ బడ్జెట్లో ప్రాజెక్ట్ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో హెచ్ఎండిఏ అప్రూవల్తో, ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్న డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ప్రతి ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది నెక్స్ట్ ప్రాజెక్ట్ అండి. ఈ TCS పక్కనే మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. హెచ్ఎండిఏ అప్రూవల్ రావడం వల్ల ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ చేశారండి, డిగ్గింగ్ వర్క్ అనేది. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. అండ్ ఈ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న ప్రాజెక్ట్లోనే మనకు 44 ల్యాక్స్లో 2 BHK, 62 ల్యాక్స్కి 3 BHK option అనేది అవైలబుల్ ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.